దోశ అండి. ఇలా గారెలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చితో మనం ఇలా ఫ్రై చేసుకుంటే ఇది దోరగా కాల్చాలండి. ఈవినింగ్ స్నాక్స్ పిల్లలు వచ్చేసరికి ఇలా చేసి పెట్టారంటే అసలు వద్దనకుండా తింటారు, అంత టేస్ట్గా ఉంటుందండి. మిగిలిన ఇడ్లీ పిండితో ఇలా మనం ట్రై చేయాలి. ఇంట్లో ఏమీ స్నాక్స్ లేవు అనుకున్నప్పుడు ఇలా చేసి పెట్టారంటే పిల్లలకి కడుపు నిండుతుంది, హెల్దీ ఫుడ్, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇలా మూత పెట్టి మనం కాల్చాలండి స్టవ్ పై. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.